హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో ఇది పండుగల సీజన్ కదా, సో కొబ్బరికాయలు మనం కొడుతూనే ఉంటాం దేవుడికి. ఆ కొబ్బరికాయలు పచ్చి కొబ్బరిలు మిగిలితే పచ్చి కొబ్బరితో కమ్మని లడ్డు, కొబ్బరి లడ్డు. ఈ కొబ్బరి లడ్డూని చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా చాలా రుచిగా కూడా ఉంటుంది. మరి కొబ్బరి లడ్డు ఇప్పుడు చూద్దాం. ముందుగా స్టవ్ మీద బాండి పెట్టేసుకోవాలి. అడుగు మందంగా ఉన్న బాండి అయినా సరే లేదంటే గిన్నె అయినా సరే పెట్టేసుకుని అందులో టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకున్నాక అందులోనే ఒక కప్పు కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లం, సేమ్ మళ్ళీ చెప్తున్నాను, ఒక కప్పు కొబ్బరి తురుముకి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇన్ కేస్ మీకు ఇంట్లో బెల్లం సేమ్ అదే క్వాంటిటీలో లేకపోతే కొంచెం పంచదార అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో నేను ఎక్కువ బెల్లం వేసి కొంచెం తగ్గిద్దనుకుంటే పంచదార కూడా యాడ్ చేసి చేస్తున్నాను. ఇలా కాస్త పంచదార బెల్లం కరిగిపోయినాక మనకి ఏమి పాకం కూడా రావవసరం లేదు, అవి కరిగితే చాలు. కరిగినాక కొబ్బరి తురుముని యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో 2 మినిట్స్కి ఒకసారి బాగా కలిదిప్పుకోండి, సరిపోతుందండి. ఇంక మనం ఏం చేయవసరం లేదు. 2 మినిట్స్కి ఒకసారి ఇలా కలిదిప్పుకుంటే సరిపోతుంది. కొబ్బరి తురుముని మీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. కొబ్బరిని మిక్సీ అయినా పట్టుకోవచ్చు, లేదంటే గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. తురుముకునే దాంతో తురుముకుంటే ఇంకొంచెం టేస్ట్ ఎక్కువగా ఉండిద్ది. సో మీకు ఎలా వీలుంటే అలా చేసుకోండి. ఈ విధంగా 2 మినిట్స్కి ఒకసారి అయితే కలిదిప్పుకోవాలి మనం. అడుగంటకోకుండా 2 నిమిషాలకి ఒకసారి ఇలా కలిదిప్పుకుంటూ ఉంటే మీడియం ఫ్లేమ్ మీద కలర్ చేంజ్ అవుతూ కాస్త గట్టి పడుతుంది. ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక 10 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. చాలా వరకు కలర్ చేంజ్ అయింది కదా ఫస్ట్ మీద ఇప్పుడు మీద. మరొక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. బాగా దగ్గరకు పడిపోయింది, అలానే కలర్ కూడా బాగా చేంజ్ అయిపోయింది. ఈ విధంగా ఉంటే మనకి చాలా వరకు బెల్లం అలానే కొబ్బరి ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి వేసి మరొక 5 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. మొత్తం ఒక 20 నిమిషాల్లోనే రెడీ అయిపోతుందండి. యాలకుల పొడి వేసినాక మంచిగా కలిదిప్పుకోండి, మొత్తం మిక్స్ అయ్యేలాగా. ఒక 20 మినిట్స్లో మీడియం ఫ్లేమ్ మీద ఈ ప్రిపేర్ అయిపోయింది. ఈ టైంలో మీరు లడ్డు చేసుకోవడానికి వీలుంటుందా లేదా అని కొంచెం తీసుకుని లడ్డు లాగా చుట్టుకుంటే మనకి లడ్డు వస్తే ఇంకా ఇది ప్రిపేర్ అయిపోయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. ఇది ఈ కొబ్బరి లడ్డూలు ప్రిపేర్ చేసుకోవడానికి బాగా వేడిగా ఉండవసరం లేదు, కాస్త చల్లారినాక మాత్రమే లడ్డూలు ప్రిపేర్ చేసుకోండి, మంచిగా వస్తాయి. వేడివేడిగా చేయవసరం లేదండి, ఇది గుర్తుపెట్టుకోండి. కాస్త చల్లారినాక లడ్డూలు చుట్టుకోవడానికి కూడా మంచిగా వస్తాయి. ఇప్పుడు మనం లడ్డూలు చుట్టేసుకుందాము. కాస్త చల్లారినాక నేనైతే లడ్డూలు వేడిగా ఉన్నప్పుడైతే అసలు టచ్ చేయలేదండి లడ్డూలు చుట్టుకోవడానికి. కాస్త చల్లారినాక లడ్డూలు చుట్టుకుంటున్నాను గోరువెచ్చగా ఉన్నప్పుడు. మీరు కూడా ఇట్లానే చేయండి, వేడివేడిగా చుట్టుకోవసరం లేదు.
అంతేకాకుండా చేతికి కూడా నెయ్యి కానీ అలానే నీళ్ళు కానీ ఏమీ రాసుకోవసరం లేదు, తడి కూడా అవసరం లేదు. డైరెక్ట్గా మనం చేత్తో ఈ విధంగా కొంచెం ప్రెస్ చేస్తూ కొంచెం కొంచెం ఈ కొబ్బరి మిశ్రమాన్ని తీసుకుని ఇలా చేత్తో వత్తుకుంటూ కొబ్బరి లడ్డూను ప్రిపేర్ చేసేసుకోండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా అయితే లడ్డూలు ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఈ ప్లేట్లో లడ్డూలు ప్లేట్లోనే ఒక 10 నిమిషాలు ఉంచి 10 నిమిషాల తర్వాత ఒక బాక్స్లోకి స్టోర్ చేసేసుకోండి. ఒక 1 వీక్ పాటైనా కమ్మగా ఉంటాయి, పాడవవు. అదే ఫ్రిడ్జ్లో అయితే 15 డేస్ దాకా ఉంటాయి, 20 డేస్ అయినా ఉంటాయండి. ఈ కొబ్బరి లడ్డూలు ఎంతో స్మూత్గా ఉంటుంది. పళ్ళు లేని వాళ్ళు కూడా ఈజీగా తినేయగలరు. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుంది. పిల్లలకు కూడా ఒక రోజుకు ఒకటి చొప్పున పెడితే ఎంతో హెల్తీగా ఉంటారు. ఎందుకంటే మనం ఇందులో పచ్చి కొబ్బరి అలానే బెల్లం వాడుతున్నాం కాబట్టి బెల్లం మనకి తెలిసిందే కదా, ఆరోగ్యానికి ఎంతో మేలునిస్తుంది. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా రోజుకి ఒకటి చొప్పున తిన్నా కానీ ఆరోగ్యానికి మంచిది. కాబట్టి ఇంట్లో పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు ఈ కొబ్బరి లడ్డు చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంత స్మూత్ అయిన కొబ్బరి లడ్డు చాలా చాలా బాగుండిద్దండి, చాలా రుచిగా ఉండిద్ది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఈ కొబ్బరి లడ్డూని చూస్తే నోరూరుతుంది కదా, మరి ఎందుకు వెంటనే చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe చేసుకోవడం మర్చిపోకండి.